నెల్లూరు రూరల్ మండలంలోని నవలాకుల గార్డెన్ అశోక్ నగర్లో ఉన్న శ్రీ సాయిరాం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో రెండు వేల ఇరవై నాలుగు పదో తరగతి ఉత్తీర్ణత ఫలితాలలో వంద శాతం ఉత్తీర్ణత సాధించిన సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా శ్రీ లలితా మహేశ్వర ఆశ్రమ పీఠాధిపతి రామాయణం మహేశ్వామి విచ్చేసి అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు సన్మానం చేశారు. వంద శాతం ఉత్తీర్ణత సాధించిన సందర్భంగా పాఠశాల చైర్మన్ గవిని జగదీశ్వర్ బాబు మరియు పాఠశాల సిబ్బంది విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో రామాయణం మహేశ్వామి మాట్లాడుతూ వంద శాతం ఉత్తీర్ణత సాధించే విషయంలో పాఠశాల చైర్మన్ గవిని జగదీశ్వర్ బాబు కృషి ఎంతో ఉందని కొనియాడారు. అలాగే భవిష్యత్తులో శ్రీ సాయిరాం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించి మంచి పేరు సంపాదించుకోవాలని స్వామి కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది రాధారాణి మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రండి రండి. అవకాశం వస్తుంది రా బాబురా. ఈ ఈ రోజే కదా, అంత రిజల్ట్ రోజే కదా, మళ్ళా ఇంటర్మీడియట్ కేక్ వేరే కదా. ఏమే
ఇక్కడే ఉన్నాను. ఆ, త్వరగా రండి.
ఫాస్ట్ ఫాస్ట్ రా బాబా.
రండి. థమ్స్ చూపించండి ఒకసారి కేక్ అంటే. Right hand.
Fast fast వేరా.
Okay sir.
ఎనభై ఏడు మార్కులు సాధించడం జరిగింది. అత్యధికంగా ఐదు వందల పైచిలుకు ఫిఫ్టీ పర్సెంట్ విద్యార్థులు సాధించడం జరిగింది. ఈ ఫలితాలలో ఐదు వందల మార్కులు అత్యధికంగా సాధించిన విద్యార్థులు ఫిఫ్టీ పర్సెంట్ సాధించడం ఎంతో ఆనందంగా ఉంది. వంద శాతం ఉత్తీర్ణతతో మార్కులు సాధించడం ఎంతో గర్వంగా భావిస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్, average marks five hundred above ఉండటం మనకి ఎంతో ఆనందంగా ఉంది. పిల్లలు బాగా కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకొని ఇట్లా five eighty seven, eighty five, eighty two, seventy two ఈ రేంజ్లో మన పిల్లలు తెచ్చుకోవడం జరిగింది మార్క్స్. వీళ్ళు నెక్స్ట్ ఇంటర్మీడియట్ మంచి పొజిషన్, మంచి వాళ్ళు అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలనే ఉద్దేశంతోనే మొదటి నుంచి ప్రణాళికలు ఏర్పాటు చేసుకుని విద్యార్థులు అత్యధిక మార్కులు సంపాదించారు. సాయిరాం స్కూల్ విద్యా సంస్థ తరఫున ఈ అత్యధికంగా మార్కులు సాధించిన విద్యార్థులకు నా శుభాభినందనలు. వాళ్ళు నెక్స్ట్ ఫర్దర్గా వాళ్ళు ఎంచుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలనే ఉద్దేశంతో ఇటువంటి ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటూ మనం ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించిన మా విద్యార్థులకు మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాం. దీనికి దోహదపడిన వాళ్ళ పేరెంట్స్ కానీ మా ఉపాధ్యాయులు కానీ వీళ్ళందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది నిరంతర ప్రక్రియ. ఎడ్యుకేషన్లో కష్టపడుతూ ఉంటే, ప్రాక్టీస్ నెంబర్ ఆఫ్ టైం చేస్తూ ఉంటే వాళ్ళు అనుకున్న గోల్ ఒక సెవెన్ ఇయర్స్ టెన్త్ తర్వాత ఇట్లా చేసుకుంటా ఉంటే, కష్టపడి ఎగ్జామ్స్ ఎక్కువ రాస్తా ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాళ్ళు అనుకున్న లక్ష్యాలను నెరవేరుస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ సాధించిన మార్కులే కాకుండా నెక్స్ట్ ఇంటర్మీడియట్, నెక్స్ట్ వచ్చే వాళ్ళ డిగ్రీలో వాళ్ళు అనుకున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించి వాళ్ళు అనుకున్న గోల్ చేరుకోవాలని ఒకసారి వాళ్ళకి మరి ఇంకొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పిల్లలు బాగా హార్డ్ వర్క్ చేసి చదివారు. టెన్త్ క్లాస్ అంటే తక్కువ టైంలోనే ఆరు లక్షలకు పైగా విద్యార్థులు ఈ సంవత్సరం పరీక్షకి హాజరయ్యి ఉత్తీర్ణత శాతం బాలికలదే పైచేయి లాస్ట్ లాగే లాస్ట్ అకాడమిక్ లాగే బాలికలదే పైచేయి సాధించారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా బాలికలదే టాప్ మార్క్స్. మన విద్యా సంస్థలో కూడా సక్సెస్ రేట్ ఎక్కువ, యావరేజ్ అంటే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉండేటట్టు చూసుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. పిల్లలకి వాళ్ళ భవిష్యత్తులో లక్ష్యాలు చేరుకునే ఉద్దేశంతోనే ఇంకొకసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. అందరికీ ఆనందిస్తున్నాం.